స్నేల్స్కి కింది భాగంలో జిగురులా ఒక జెల్ కూడా ఉంటుంది. పాతకాలంలో ఈ జిగురుని ఏవైనా గాయాలకు ఆయింట్మెంట్గా వాడేవారు. ఈ నత్తల యొక్క జెల్ యాంటీబయాటిక్గా పనిచేస్తుంది. కొన్ని షెల్ లేని నత్తలు కూడా ఉంటాయి. వీటినే స్లగ్స్ అంటారు. ఈ స్లగ్స్ ఎక్కువగా సముద్రాలలో ఉంటాయి. చాలా దేశాల్లో ఈ నత్తలను వండుకొని లేదా కాల్చి ఆహారంగా కూడా తింటారు. ఈవెన్ ఇండియాలో కూడా చాలా చోట్ల నత్తలను తినేవాళ్ళు ఉన్నారు. ఈ నత్తలను గమనించినప్పుడు వాటికి యాంటీనాస్ లాగా రెండు ఉంటాయి. వాటి చివర స్మాల్ డాట్ లాగా కూడా ఉంటాయి. అవి వాటి కళ్ళు. అవి వాటితోనే చూస్తాయి. ఏదైనా ఆ కంటికి తగిలినప్పుడు ఆ రెండు యాంటీనాస్ లోపలికి ముడుచుకుంటాయి. నత్తలకు చెవులు ఉండవు కాబట్టి ఇవి వినలేవు. ఇవి వాటి పక్కన వచ్చే వైబ్రేషన్స్ని సెన్స్ చేసి ఏమైనా పక్కన వస్తున్నాయా అని తెలుసుకోగలవు. స్నేల్స్కి ఒక యూనిక్ అబిలిటీ ఉంటుంది. ఇవి ఎంత షార్ప్గా ఉన్న వాటిపైన కూడా ఈజీగా నడవగలవు. దీనికి కారణం దానికి.